ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9 day 36 కొంచెం, డే 37 కొంచెం చెప్పేసుకుందామండి. ఇక్కడ మనకి లైవ్లో అయితే చాలా రచ్చ జరిగింది దివ్య అండ్ మాధురి మధ్యలో. అక్కడ కిచెన్ టీంలో వచ్చేసి మనకి ఏమంటారు రేషన్ మేనేజర్ దివ్య, మిగతా తను నలుగురు కుకింగ్ చేయడానికి అని చెప్పేసి సెలెక్ట్ చేసింది. డీమన్ పవన్ అండ్ తనుజ, మన ఏమంటారు మాధురి, ఇంకొకరు ఎవరు సుమన్ శెట్టి గారు అనుకుంటా, భరణి సుమన్ శెట్టి సంథింగ్ ఇంకొకరు ఎవరో ఉంటారు. అక్కడ ఏంటి అని అంటే గొడవ ఎందుకు జరిగింది చాలా అని అంటే, మాధురి వచ్చేసి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఎవరు లేరు, అక్కడ రేషన్ అనేది ఏం పెట్టలేదు, మన ఏమంటారు మా దివ్య ఏం పెట్టలేదు అని చెప్పేసి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిందంట. అప్పటికే పవన్ అండ్ తనుజ అందరూ వాటినే ఖాళీగానే కూర్చున్నారట. అక్కడ రేషన్ మేనేజర్గా మొత్తం దివ్యనే బయట ఏది ఎంత అనేది తనే చెప్తా అని ముందే చెప్పింది కాబట్టి ఏం చేయాలి ఏది ఎంత అనేది తనే ఇస్తా అన్నది కాబట్టి తను ఇవ్వలేదట. సో ఎవరి పనులు వాళ్ళు పోయినాక దివ్య వెయిట్ చేసిందట 1 అవర్. అందుకని చెప్పేసి అట లేట్ అయిందని చెప్పేసి ఏదో కొంచెం ఫస్ట్ స్టార్ట్ చేసింది. అక్కడ ఏంటి అని అంటే 16 అదేమంటారు మన మాధురి గారు కొంచెం కర్రీ పెట్టుకొని తిన్నారట. తను చూసే 16 మందికి సరిపోవాలన్నట్టు హాఫ్ స్పూను ఒక స్పూను పెట్టుకొని తిన్నారట. తిని ఏం చేసింది అని అంటే దివ్య మన ఏమంటారు 16 మందికి సమానంగా సరిపోవాలి, ఏదైనా కానీ 16 మందికి సమానంగా సరిపోవాలి అని చెప్పేసి రేషన్ ఇచ్చినప్పుడు తను అంతమందికి సరిపోవాలని చెప్పేసి వంట కుకింగ్ చేయాలని చెప్పినప్పుడు మాధురి గారు ఆ ఒక్క స్పూను ఆ హాఫ్ స్పూను తింటే ఏమొచ్చింది, ఏం ప్రాబ్లం వచ్చింది, కొంచెం తింటే ఏమైంది, మిగతా ఎవరికి లేదా, అందరికీ ఉంది కదా అంటే తన పర్మిషన్ తీసుకొని తినాలన్నట. తన పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మాధురి గారు అంటారు ఏంటంటే కుకింగ్ చేసిందే నేను, అక్కడ ఎంత ఉందని నాకు తెలియదా, ఎంత తినాలని నాకు తెలియదా, నువ్వే చెప్పావు కదా 16 మందికి సమానంగా సరిపోవాలి అని చెప్పేసి నా వంతు నేను తినేసాను. అంత గొడవ చాలా వాయిస్ రేస్ చేసింది దివ్య. టోటల్ మిస్టేక్ దివ్యదే ఉందన్నట్టు. అక్కడ తినేసి కామ్గా సంజనతోటి కూర్చున్నది డైనింగ్ టేబుల్ దగ్గర చైర్లో. మాధురి గారు వచ్చేసి, మాధురి వచ్చేసి తను వచ్చేసి తనను గెలికేసి గొడవ స్టార్ట్ చేసేసింది. ఎక్కువ మాట్లాడితే ఈమెను ఎక్కువ మాట్లాడితే ఎక్కడ నెగిటివ్ అయిపోయి తొందరగా ఎలిమినేట్ అయిపోతుందేమో అనుకుంటున్నారు. కాకపోతే అక్కడ గుర్తించాల్సింది ఒకటే, తనకే పాజిటివ్ అవుతుంది. అక్కడ టోటల్గా మిస్టేక్ అంతా దివ్యదే ఉంది. ఎందుకనంటే రేషన్ బయటకు పెట్టకపోవడం, అక్క మాధురి అదే చెప్తుంది, వాళ్ళని కూడా అదే అడుగుతుంది. రేషన్ బయట పెట్టకపోవడము దివ్య తప్పే, రేషన్ బయట పెట్టినాక ఒక స్పూను తన వంతుది తాను తిన్నా అని చెప్పాక కూడా ఆ గొడవను పెద్దగా చేసి ఎక్కువగా వాయిస్ రేజ్ చేసేసి ఎక్స్ట్రాలు మాట్లాడడము దివ్యదే తప్పు. ఎందుకనంటే 16 మందికి అని అన్నప్పుడు ఆ 16 మందిలో మాధురి కూడా ఉన్నది. సో ఏంటని అంటే నేను చెప్పిందే పర్మిషన్ ఎందుకండి, నువ్వు చేయమని చెప్పడమే టైం, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినట్టు కదా. అక్కడ అయ్యాక కర్రీ అయ్యాక ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తింటారు, తినేవాళ్ళు తింటారు, తర్వాత తినేవాళ్ళు తర్వాత తింటారు. అలా అంటే దోశ పోయమని అంటే దోశ ఒకటే మనిషికి ఒక్కొక్క పర్సన్కి 3 దోశ అని అంటే ఒక ఇద్దరు మెంబర్స్ 2-3 మెంబర్స్ 1 1 దోశనే తిన్నారట. సో మరి వాళ్ళని తోటి ఎందుకు గొడవ పెట్టుకోలేదు, ఎందుకు మిగిలిచ్చావని ఎందుకు గొడవ పెట్టుకోలేదు? అది వేరే వాళ్ళకి కడుపు నిండిన వాళ్ళకి ఇయ్యమని చెప్పొచ్చు కదా. సో అక్కడ ఫెయిలే, రేషన్ మేనేజర్గా ఫెయిలే. ఏ అంటే ఇంకా హౌస్లో ఎవ్వరూ లేరు అన్నట్టుగా మాధురి గారితోటే గొడవ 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 గొడవ. లైవ్లో అయితే ఎంతసేపు జరిగిందో ఆ గొడవ అయితే. సో ఇంకా ఏమంటారు మన ఎవరు సపోర్ట్ చేయలేదండి, ఇద్దరికి ఎవరు సపోర్ట్ చేయలేదు. ఎందుకనంటే రేషన్ మేనేజర్గా తన తప్పు, తిను డైరెక్ట్గా చెప్తుంది 16 మందిలో ఉన్నప్పుడు నాకు వచ్చే వంతు నేను తినేసాను, అందులో తప్పేముందని చెప్పేసి చాలా కరెక్ట్గా డిఫెండ్ చేసుకున్నారు. అది ఏదైనా కానీ మాటకు మాట అట కరెక్ట్ ఆన్సరే చెప్తున్నారు. తను వచ్చేసి అందరితోటి కలివిడిగా ఉంటున్నారు. బట్ ఒక దివ్య మాత్రమే ఆ మాదిరిగానే టార్గెట్ చేసినట్టుగా అనిపించింది స్టార్టింగ్ వచ్చిన రోజు నుండి. ఇంకా శ్రీజాన్ అన్నదండి, శ్రీజాన్ అంటే శ్రీజ ఉంటే గిట్ట టార్గెట్ వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇంకా తనుజ వచ్చేసి నాన్న పోయి మమ్మీ వచ్చే టామ్ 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 అన్నట్టుగా నాన్నను వదిలేసి ఈ అమ్మని పట్టుకున్నది. అక్కడికి మాధురి గారు అక్కడ ఏమంటారు స్టవ్కి అటు లోపటి వైపుకి తనుజ అండ్ పవన్ ఉంటే తను ఇటు బయట వైపుకి చైర్స్ ఉన్న బయట వైపుకి ఉండేసి కర్రీ చేయడం కానివ్వండి, కర్రీ కలపడం కానివ్వండి, ఎవరికైనా పెట్టివ్వడం కానివ్వండి, ఏదైనా చేస్తుంది. తనకి ఇచ్చిన వరకు తను కరెక్ట్గా చేస్తుంది. ఆ విధంగా ఉండంగా కూడా తను గొడవ పెట్టుకోవడము అంతే నెగటివ్ అయిపోయింది. రేషన్ పెట్టకపోవడం తన తప్పు. ఎవరికి అక్కడ నామినేషన్లో కూడా పాయింట్ వచ్చింది. నేను నామినేషన్స్ అప్పుడు చెప్తాను అసలు ఏం పాయింట్ రైజ్ అయింది అని చెప్పేసి. ఈ రోజు మటుకైతే మనకి వాళ్ళు కుకింగ్ చేసుకుంటూ ఉంటారు. నైట్ నిన్న episode కంటిన్యూ అవుతుంది, ఎక్కడికైతే స్టాప్ అయిందో అక్కడ నుండి కంటిన్యూ అవుతుంది. సైరన్ మనకి బెల్ సౌండ్ వినిపించగానే లోపలికి వెళ్ళి రమ్య అండ్ వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వస్తారు, ఆయిషా వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. మళ్ళీ నిఖిలే పట్టుకుంటాడు బాల్ని వచ్చేసి చాలాసేపు ఫైటింగ్ చేసుకుంటారు. నిఖిల్ ఏంటి అని అంటే చాలాసేపు ఫైటింగ్ చేసుకోగా చేసుకోగా రమ్య దగ్గర నుండి మాధురి తీసుకుంటారు. మాధురి గారికి తీసుకున్నాక రమ్య ఆల్రెడీ నిన్న తీసుకుంది చేసుకుంది కాబట్టి మాధురికి ఛాన్స్ ఇచ్చినట్టుగా అనిపించింది ఇంటెన్స్గానే. అదేంటి మళ్ళీ ఇంకొకరిని చేయాలంటే చేయొచ్చు, ఇవ్వాలంటే ఇవ్వచ్చు ఇంకా పర్సన్స్కి. మాధురికి ఇవ్వంగానే మాధురి వచ్చేసి రీతుకి ఇస్తుంది. వాళ్ళు నిన్న డిస్కషన్ చేసుకుంటారు ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి ఇస్తే ఎవరు ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళ పాయింట్స్ అనేది ఏంటి అనేది కూడా మొత్తం టోటల్గా డిస్కస్ చేసుకున్నారు. సో తను వచ్చేసి భరణిని నామినేట్ చేస్తుంది. ఎందుకని ఏంటి అని అంటే భరణి గారు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి లాస్ట్కి వచ్చేసి రాముకి సపోర్ట్ చేశాడు అని, మీరు సపోర్ట్ చేస్తా అని చెప్పేసి నాకు సపోర్ట్ చేయలేదు అందుకని చెప్పేసి నామినేషన్ చేస్తున్నా అని చెప్పేసి చెప్తాడు. అక్కడికి భరణి చాలా డిఫెండ్ చేసుకున్నాడు. భరణిది 2 టైప్స్ 2 మాస్కులు అని చెప్పేసి అందరికీ తెలుసు. ఇప్పుడు ఎంత మాత్రాన ఉన్నంత మాత్రాన కవర్ చేసుకుంటా అంటే అది కొంచెం కొంచెం తగ్గిపోతుంది, మాట ఇచ్చేసి తప్పడము అని అంటే రామకన్నా ముందే రీతుకి సపోర్ట్ చేస్తా అని చెప్పాడట. సో అక్కడ మీరు నాకు ముందు సపోర్ట్ చేస్తా అని చెప్పారు, అలా ఎలా చేస్తారు అని చెప్పేసి తను నామినేట్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి దివ్యాది. దివ్యాది ఏంటంటే నీ వల్ల నాకు ఆకలైంది, కళ్ళు తిరిగాయి, నేను బెడ్ పైన కూర్చున్నాను, ఫుడ్ అనేది లేటుగా వచ్చిందని అంటే నీకు ఒక్క దోశ లేట్ వచ్చినందుకే నువ్వు నామినేట్ చేస్తున్నావా అని చెప్పేసి 2-3 టైమ్స్ అంటది. అక్కడ ఒక దోశ గురించి అంటలేను, దోశ గురించి అని అంటున్నావు, మరి నాకు ఆకలి వేస్తే నాకు లేట్ వచ్చినందుకు నాకు నేను ఎంత మాట్లాడాలి? యాజ్ ఎ ఫుడ్ రేషన్ మేనేజర్గా నువ్వు అక్కడ లేవు, వాళ్ళు ఉన్నారు, నువ్వు లేనప్పుడు నువ్వు నీ వర్క్స్ చేసుకున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి వేరే వాళ్ళకి నువ్వు వర్క్ అప్పచెప్పినప్పుడు ఆ రేషన్ ఇచ్చేసి నువ్వు వెళ్ళేసి నీ వర్క్ నువ్వు చేసుకోవచ్చు కదా, అంటే ఫ్రెష్ అప్ అవన్నీ అవ్వచ్చు కదా. సో అక్కడ నువ్వు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి అంటే తను యాక్సెప్ట్ చేస్తుంది, నేను తప్పు చేసిన నాది తప్పు అని. ఇప్పుడు యాక్సెప్ట్ చేసిన తను అదే మాధురి మాట్లాడితే మాత్రం అసలుకే యాక్సెప్ట్ చేయలేదు అన్నట్టు. లోపట గొడవ జరిగినప్పుడు నువ్వే ఒప్పుకున్నావు కదా నువ్వు తప్పు చేసినావు అని చెప్పేసి రీతు అంటుంది. ఒక్క దోశ కోసమే నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి పంపించేస్తావా అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రానే మాట్లాడింది దివ్య. నిన్న మొన్నటి నుండి కూడా కొంచెము దివ్య బిహేవియర్ అనేది చేంజ్ అయిపోయింది. టాస్కుల పరంగా ఓకే, తనుజ భరణి విషయంలో అంటే ఇంకా అది ఓకే. కాకుంటే మాత్రము తను రేషన్ మేనేజర్ అయినప్పుడు ఏంటి అని అంటే ఏమంటారు, ఫస్ట్ రేషన్ పెట్టేసి తన వరకు తను అన్నట్టుగా రీతు నామినేట్ చేసింది. ఇక్కడ వచ్చేసి ఒకరిని సేవ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మాధురి వచ్చేసి భరణి గారిని సేవ్ చేస్తుంది. యాజ్ is దివ్య గొడవ పెట్టుకుంది కాబట్టి దివ్య ఏంటని అంటే మీరు నాతోటి మాట్లాడవద్దు, మీరు అంటే నాకు ఇష్టం లేదు, మీరు మాట్లాడింది నేను వినా అన్నట్టుగా మాట్లాడింది నామినేట్ చేసినప్పుడు. సో అందుకని చెప్పేసి నువ్వు చెప్పావు కాబట్టి నాకు కూడా నువ్వు నచ్చట్లేదు, ఫస్ట్ నుండి నీతో నాకు బాండింగే అవసరం లేదు అని చెప్పేసి భరణి గారిని సేవ్. భరణి కూడా ఉన్నాయి మిస్టేక్స్. సో వీళ్ళు ఏంటి అంటే నామినేషన్ కన్నా ముందు మీరు ఊరికే దివ్యతోటి ఎందుకుంటున్నారు, తనుజని ఎందుకు వదిలేసావు, వాళ్ళిద్దరితోటి బాండింగ్ ఎందుకు అది అని చెప్పేసి చాలా అడిగారు. ఇప్పుడు దివ్యను వదిలేసి తనుజని, తనుజని వదిలేసి దివ్యను అన్నట్టుగా కూడా చాలాసేపు డిస్కషన్ చేసుకున్నారు వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి అండి ఏమంటారు మనం, ఇది తన యాటిట్యూడ్. చాలా ఎక్కువ మాట్లాడింది దివ్య ఈరోజు. మాట్లాడితే చూసావా తను రీతు వీళ్ళంతా డిస్కషన్ చేసుకుంటారు అన్నట్టు, చూసావా తన యాటిట్యూడ్ ఇది, డబల్ ఫేస్ అనేది ఇది అని చెప్పేసి మాధురి ఆయిషతోటి చెప్తుంది అన్నట్టు. తర్వాత డిస్కషన్ అనేది చేసుకుంటారు, కొంచెం టైం ఉంటుంది మళ్ళీ బాల్ రావడానికి, ఆ టైంలో వీళ్ళంతా డిస్కస్ చేసుకుంటారు. దివ్య రీతుతోటి డిస్కస్ చేస్తుంది, నువ్వు చిన్న చెప్తే ఆమెకి ఉన్నటువంటి టార్గెట్ అంతా ఫుల్ఫిల్ అయిపోయింది, నా క్యారెక్టర్ని బ్లేమ్ చేసింది, యాటిట్యూడ్ అది అని చెప్పింది, నాకు ఒక మార్క్ వేసింది అని అంటే ఆ చిన్న కొంచెం కూర తిన్నందుకు మీరు అలా ఎలా మాట్లాడతారు, అది ఇది మీరు నన్ను అడగద్దా అని చెప్పేసి అవన్నీ బ్లేమ్ చేయడమే కదా, అవన్నీ కూడా మార్కు వేయడమే కదా. తన క్యారెక్టర్ గురించి అనలేదు, యాటిట్యూడ్ గురించి మాట్లాడింది. క్యారెక్టర్ వేరు, యాటిట్యూడ్ వేరు. సో మీద నిందలు వేసింది వేరు, అవన్నీ కొంచెం ఎక్స్ట్రా మాట్లాడింది దివ్య ఈరోజు. జస్ట్ యాటిట్యూడ్ అన్నప్పుడు యాటిట్యూడ్ గురించి మాట్లాడితేనే బాగుంటుంది, క్యారెక్టర్ అంటే చాలా పెద్ద మాట అది. ఇంకా వచ్చేసి అండి భరణి దివ్య ఇద్దరు డిస్కషన్ చేసుకుంటారు. లోపల చపాతీ చేయమని అంటే ఎన్ని చేస్తారు అని అంటే నాకు తెలియదు, మీరే చెప్పండి, రేషన్ మేనేజర్ కదా అని చెప్పేసి అన్నదంటే దాన్ని కూడా తీసుకొచ్చి దాన్ని డిస్కషన్ చేసింది. దాని ఏముంది, తను 4 అని అంటే ఈమె 5 చెప్పొచ్చు, ఆమె 5 చేస్తే మీరు ఎందుకు 5 చేస్తారు, 4 చేయాలి కదా అని చెప్పేసి అన్న. అక్కడ జరిగినటువంటి గొడవలతోటి ఇంటెన్షన్ తోటి తను ఆ విధంగా చెప్పింది కావచ్చు. దాన్ని కూడా అంత పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు దివ్య. ఇన్ని రోజుల నుండి సైలెంట్గా ఉంది. ఎప్పుడైతే వైల్డ్ కార్డ్స్ వచ్చాయో సో వాళ్ళ ఫేస్ అనేది బయటికి వచ్చేస్తున్నాయి అనమాట. భరణి అండ్ దివ్య ఇద్దరిదైతే బయటకు వచ్చేసింది. అక్కడ ఏంటని అంటే మనకి అంటే అది రేపు వస్తుంది కావచ్చు తెలియదు, కానీ రమ్య తన పవర్ని యూజ్ చేసి ఫుడ్ మనకి ఏ ఫుడ్ కావాలనో అది ఆ పవర్ ఉంటుంది కదా తనకి, బిగ్ బాస్కి అనౌన్స్ చేసుకొని తను తెప్పించుకోవడానికి అని చెప్పేసి మేబీ తను అందరికీ తెప్పించిందో మరి లేదు అని అంటే తనే ఏం కావాలో అదే చెప్పుకుందో తెలియదు. కానీ అక్కడ దాన్ని కూడా దివ్య నెగిటివ్గా మాట్లాడింది. దివ్య భరణి వీళ్ళు నెగిటివ్గా మాట్లాడారు. సో అది కరెక్ట్ కాదు, తనకు సరిపోలేదు కావచ్చు, తనకి ఏమైనా అనిపించి ఉండొచ్చు. జిమ్ పర్సనాలిటీ, తను జిమ్ చేసే పర్సన్, సో తనకు సరిపోలే కావచ్చు. ఇంకేం చెప్పుకుందో అయితే తెలియదు. నెక్స్ట్ వచ్చేసి అంటే బాల్ వస్తుంది, బాల్ని గౌరవ్ పట్టుకుంటాడు. గౌరవ్ వచ్చేసి సంజనకి ఇస్తాడు. చాలా ఫైట్ చేశారు ఈరోజు. మాధురి కూడా ఫైట్ చేసింది, ఆయిష కూడా చాలా ఫైట్ చేసింది. మాధురి గారు కూడా నిన్న చేయలేదు కానీ ఈరోజు అంటే తర్వాత చేశారనమాట. సంజన గారికి ఇస్తే సంజన వచ్చేసి రాముని అండ్ భరణిని ఇద్దరిని నామినేట్ చేస్తుంది. రాముని ఎందుకు అని అంటే సంచాలకుడిగా ఫెయిల్ అని చెప్పేసి, అదేవిధంగా తనకి అటెండెన్స్లోకి వెళ్ళాలి, డేంజర్ జోన్లోకి వెళ్ళాలి అని చెప్పినప్పుడు తనకి పర్మిషన్ ఇవ్వలేదు, భరణికి పర్మిషన్ ఇచ్చాడు అని చెప్పేసి. రాము ఎందుకో కొంచెం కరెక్ట్గా మాట్లాడట్లేదు అని అనిపించింది నాకైతే పాయింట్స్. తను నామినేట్ చేసినప్పుడు కానివ్వండి, లేదు అని అంటే తనను నామినేట్ చేసినప్పుడు కానివ్వండి, ఆ పాయింట్స్ అనేది కరెక్ట్గా మాట్లాడినట్టుగా అనిపించలేదు. అది మాత్రం స్టాండ్ అయితే అస్సలు తీసుకోడు, తను తను డిఫెండ్ చేసుకోడు. ఇంకా భరణి గారు అంటే భరణి చాలా గొడవ పెట్టుకుంటాడు, హ్యూమానిటీ లేదు అన్నది అని చెప్పేసి, అది అన్నది అని చెప్పేసి. రాము విషయంగా అయితే అక్కడ నాగార్జున హోస్ట్ గారే మాట్లాడారు, నువ్వు సంచాలకుడిగా ఫెయిల్ అని చెప్పేసి. ఏమంటారు మన భరణిని చెప్పాకే నువ్వు సంజన గారిని మళ్ళీ వచ్చేసి 10 minutes తర్వాత వచ్చేసి మీరు డేంజర్ హౌస్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి చెప్పారు. అక్కడ అందరు విన్నారని చెప్పేసి అందరిని అడుగుతుంది. ఓకే అని చెప్పేసి సైలెంట్గా కూర్చుంటాడు ఇంకా. సో అది కొంచెం డిఫెండ్ చేసుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా భరణి గారు అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నేనంటే ఏంటో చూపిస్తా అని చెప్పేసి దివ్యతోటి దానికన్నా ముందు జరిగినటువంటి డిస్కషన్లో చెప్పాడు. అదంతా అనవసరము. సో అక్కడ ఏంటంటే భరణిని నామినేట్ చేసేసరికి వీళ్ళు ఇలానా అన్నట్టుగా, మన వాళ్ళే మనకి నన్ను నామినేట్ చేశారా అన్నట్టుగా ఫీల్ అయిపోయాడు అన్నమాట. కరెక్టే కదా, వాళ్ళ గేమ్ వాళ్ళు, వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకే ఉంటాయి. తనని ఎవరు చేయరేమో, పెద్ద రేలంగి మామయ్య లెక్కనేమో అన్నట్టుగా, పెద్ద రాయల లెక్క అన్నట్టుగా ఫీల్ అయిపోయినట్టున్నాడు. బట్ తర్వాత తర్వాత ఎవరైనా చేస్తారు. సో ఇంకా వచ్చేసి అండి మళ్ళీ గౌరవే పట్టుకుంటాడు. గౌరవ్ రాముని గౌరవ్ పట్టుకుంటాడు కదా, సో వాళ్ళకి ఒకరిని సేవ్ చేసే ఛాన్స్ ఉంటుంది. రాముని సేవ్ చేసేస్తాడు. మళ్ళీ బాల్ వచ్చినప్పుడు ఫస్ట్ గౌరవే పట్టుకుంటాడు. కానీ అక్కడ ఏంటంటే గౌరవ్ బజార్ ఎండ్ బజార్ మోగినప్పుడు గౌరవ్ చేతిలోనే ఉంటుంది. కానీ అక్కడ ఆయిషా అవుని గౌరవ్ వీళ్ళంతా ఫస్టే మాట్లాడుకుంటారు అనమాట. బాల్ వస్తే నాకు ఛాన్స్ ఇవ్వు అని చెప్పేసి, సో నేను నిన్న అడిగాను కదా అని చెప్పేసి అంటాడు. గౌరవ్ బిగ్ బాస్ని అడుగుతూ ఉంటాడు. అక్కడ ఆయిషా అరుస్తూనే ఉంటుంది. సో తనకి ఛాన్స్ ఇస్తా అని చెప్పేసి మళ్ళీ బాల్ ఆయిషాకే ఇచ్చేశాడు. ఆయిషా కష్టపడి సంపాదించుకోలేదు, ఫైట్ చేసింది. తర్వాత గొడవ పెట్టుకొని తనకి నామినేషన్ ఆయిషా సుమన్కి ఇస్తుంది. అంటే వాళ్ళు ఫస్టే మాట్లాడుకుంటారు కదా, ఎవరెవరిని నామినేట్ చేయాలి, ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి మాట్లాడుకున్న దాంట్లో ఈఎంది ఒక రమ్య ఒకతే. సో నా బ్రెయిన్లో చాలా ఆలోచనలు ఉంటాయి కదా అని చెప్పేసి చాలా మంచి ఆన్సర్ చెప్తుంది రాముకి. సుమన్ వచ్చేసి సంజనను ఇంకా తనుజాని ఇద్దరిని నామినేట్ చేస్తాడన్నట్టు. తనుజాని అయితే ఫస్ట్ టార్గెట్ చేశాడు. సెకండ్ వచ్చేసి ఇంకెవరిది చెప్పలేక సంజన చెప్పిండు కావచ్చు అని అనిపించింది. నిజంగా చెప్పాలంటే సంజన నిన్న మిస్టేక్ చేసింది. అక్కడ దివ్య అండ్ మాధురికి గొడవ జరుగుతూ ఉంటే రీతు అండ్ సంజన ఇద్దరు వెళ్ళేసి కెమెరా ముందు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది నాటి అనుకుంటుంది కానీ అది తనకి నెగిటివ్ అవుతుంది అని చెప్పేసి నామినేషన్కి వస్తుందని చెప్పేసి అనుకోదు. అక్కడ కూడా తను నామినేట్ చేసినప్పుడు నాకు గొడవలు పెట్టుకుంటే నవ్వు వస్తుంది అని చెప్పేసి నేనేం చేయలేను దానికి అని చెప్పేసి చెప్తుంది. తనుజది అని అంటే తను నామినేట్ చేసినందుకు నన్ను నామినేట్ చేసావు అని చెప్పేసి తనుజ అంటుంది. కాకపోతే అక్కడ అది కాదు విషయం వచ్చేసి, పదే పదే మీరు స్టాండ్ తీసుకోవట్లేదు, మీరేం చేయట్లేదు అని అంటే ఆయుష్ అక్కడ ఒక చిన్న సలహా ఇస్తుంది సుమన్కి నిన్న. ఏంటని అంటే మీరు ప్రతిసారి నేను చేయట్లేదు అని చెప్పేసి నామినేషన్ చేస్తే నేను ఉంటే కదా నేను నిరూపించుకుంటాను అని చెప్పేసి మాట్లాడాలి, మీరు ఆ పాయింట్ మిస్ అవుతున్నారు అని చెప్పేసి ఒక చిన్న సలహా ఇస్తుంది. సో దాన్ని సుమన్ గారు ఫాలో అయ్యారు. అక్కడ చాలానే మాట్లాడింది. బట్ తనుజ ఒప్పుకొని అంటుంది కానీ నామినేట్ చేశారు. ఆయిషా వచ్చేసి సంజనని సేవ్ చేస్తుంది. ఎందుకని అంటే తనుజాని నామినేట్ చేయాలని ఆయిషాకి ఫస్ట్ నుండి ఉంది. తను ఏంటని అంటే బాండింగ్ బాండింగ్ అని వచ్చారు. ఇక్కడ ఏంటి బిగ్ బాస్ హౌస్ అని అంటే బాండ్ అదేంటిది family bonding and love track ఉంటేనే ఫైనల్ వరకు వెళ్ళేసి కప్పు కొడతామా, లేకుంటే ఆటనే లేదా. సో bigg boss season 9 అంటే ఆ పేరు పడిపోవాలన్న బిగ్ బాస్ అంటే అని చెప్పేసి ఒక చిన్న ట్యాగ్ ఇచ్చింది. అది చాలా ట్రోల్ అయిపోతుంది నిన్నటి నుండి, నిన్న మార్నింగ్ నుండి. ఎందుకని అంటే చాలా కరెక్ట్గా మాట్లాడింది. ప్రతీది లవ్ ట్రాకే, అది ఎవరైనా కానీ. ఇక తనుజ కూడా భరణి గారిని తక్కువ చేసేసి మాధురి అమ్మ అమ్మ అనుకుంటే మాధురి గారిని కాకపడుతుంది. ఇంకా అంతకుముందు కొంచెం సంజన ఉంటుండే, ఇప్పుడు భరణి గారు పూర్తిగా అయిపోయి ఈరోజు వచ్చేసి మాధురి గారి దగ్గరనే ఒళ్ళో పడుకోవడము, పడుకునేటప్పుడు సంజన అండ్ మాధురి మధ్యలో పడుకోవడము. అక్కడ నామినేషన్స్ తను ఉన్నది కాబట్టి మీరు సేవ్ చేయాలంటే లేదు లేదు నేను ఎవరిని సేవ్ చేయను, నేను ఒక్కదాన్నే సేవ్ చేస్తాను అనడము, నేను జెన్యున్గా నమ్ముతున్నా అని చెప్పడము. మళ్ళీ తర్వాత ఏంటనన్నా అంటే అక్కడ ఒక పవన్ సోల్జర్ కళ్యాణ్ మనకి క్యాప్టెన్ కాబట్టి తనకి డైరెక్ట్గా ఒకరిని నామినేట్ చేసే అథారిటీస్ ఉంటాయి. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, తను రాముని నామినేట్ చేస్తాడు. అదే సంచలకుడిగా ఫెయిల్ అయ్యిండు అని చెప్పేసి. టోటల్గా వచ్చేసి ఈ వీక్కి నామినేషన్స్లో ఉన్నవారు 6 members: Suman, Divya, Tanuja, Bharani, demon Pawan, Ramu. నాకు తెలిసి సుమన్ అండ్ దివ్య డేంజర్ జోన్లో ఉంటారు కావచ్చు. ఉంటే భరణి గారికి కొంచెం తక్కువ ఓట్స్ వస్తాయి కావచ్చు, కానీ ఇంత త్వరగా వెళ్ళిపోడు భరణి అంతే. సుమన్ అండ్ దివ్య ఉంటారు అని అనుకుంటున్నాం. తనుజ అయితే అస్సలకే వెళ్ళిపోదు, పవన్ అయితే అస్సలకే వెళ్ళిపోడు. ఎందుకంటే గేమ్స్ చాలా ఆడతాడు, చాలా బాగా మాట్లాడతాడు, లవ్ ట్రాక్ ఇస్తున్నాడు, 2 టైమ్స్ క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి వాళ్ళు అస్సలకే వెళ్ళిపోరు. ఏమున్నా సుమన్ అండ్ దివ్యనే ఉంటుంది. దివ్య చాలా తనది తానే నెగిటివ్ అయిపోతుంది, గొడవ పెట్టుకుంటుంది. తన ఏంటి అని అంటే ఒక రేంజ్లో పడిపోయింది. తను వైల్డ్ కార్డ్ తోటి వచ్చిన లాగానే ఉండే వీళ్ళు వైల్డ్ కార్డ్ వాళ్ళే. సో అది కరెక్ట్ పద్ధతి కాదు. తర్వాత అంతా డిస్కషన్ చేసుకుంటారు. Ritu, Pawan, Tanuja, demon Pawan and Gaurav and Nikhil Nair. వాళ్ళు ఏంటి అని అంటే మాధురి గురించి డిస్కషన్ చేసుకుంటారు. ఇమాన్యుల్ వచ్చేసి ఆయుషతోటి, ఇమాన్యుల్ అండ్ రీతు వచ్చేసి ఆయుషాను మెచ్చుకుంటారు. ఎందుకని అంటే నువ్వు అన్నావు చూడు, అది మాత్రం చాలా కరెక్ట్, నాకు ఆ మాటకి క్లాప్స్ కొట్టాలని చేయడానికి వచ్చింది, ఎవరు కొట్టట్లేదని చెప్పేసి నేను ఊరుకున్నాను అంటారు. రీతు కూడా అదే అంటది, మేబీ నేను కూడా అందులో ఉండొచ్చు అనుకొని చెప్పేసి నేను కూడా ఏం మాట్లాడలేదు, అందుకే ఊరుకున్నాను. బట్ 100% ఇక్కడ ఏంటంటే సో ఇమాన్యుయల్ది కూడా ఇంకొక ఫేస్ అనేది కనిపిస్తుంది అన్నమాట తనూజ విషయంగా. అంటే అందరి విషయంగా మాట్లాడుతున్నాడు కొత్త వాళ్ళు వచ్చాక. రీతు కూడా వీళ్ళందరితోటి బాగానే ఉంటుంది. ఎందుకనంటే అక్కడ ఒకసారి తను నామినేషన్లో వచ్చాక డేంజర్ జోన్లో ఉన్నాక ఎవిక్షన్ వచ్చాక సేవ్ అయిపోయింది కాబట్టి ఏం కాదు. సో అదే కంటిన్యూ అయింది అని అంటే ఇంకా ఈ వీక్ పోతానేమో అని అనుకున్నట్టున్నది. శ్రీజాన పోయింది నేను ఎంత అని అనుకున్నట్టున్నది రీతు వచ్చేసి. ఇమాన్యుల్ అయితే ఈ నామినేషన్లో లేడు, సో తను ఇప్పట్లో అయితే పోడు. నెక్స్ట్ వీక్ ఏమో చెప్పలేము, నామినేషన్స్లో ఉంటే అయితే ఏది ఎప్పుడు ఏమి జరుగుతుంది అనేది బిగ్ బాస్ హౌస్లో తెలియదు. సో అదే మరి బిగ్ బాస్ హౌస్ అంటే ఇది ఫ్రెండ్స్. అమ్మ పోయి నాన్న పోయి అమ్మ వచ్చే టామ్ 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 అన్నట్టుగా భలే కాక పట్టేసింది తను. అది అందరికీ తెలిసిపోయింది.
సంజన మాధురితోటి కూడా అంటుంది తనుజ రియల్ అని అంటే లేదు లేదు తను యాక్టింగ్ చేస్తుంది చూడండి మీరు గమనించుకోండి, తను ఫేక్ అని చెప్పేసి చెప్తుంది. ఎందుకంటే యాజ్ ఏ యాక్టర్స్గా మాకు తెలుస్తుంది ఎవరు రియల్ ఎవరు ఫేక్ ఎవరు యాక్టింగ్ చేస్తున్నారని కరెక్ట్గా అనిపించింది. సో వాళ్ళిద్దరు కొంచెం ఉంటున్నారు ఆ ఏజ్ పరంగానో మరి వాళ్ళ మెంటాలిటీ కలిసిందో తెలియదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇద్దరు కలిసి ఒక ప్రాంక్ ఫైటింగ్ చేశారు అని చెప్పేసి ఇచ్చారు. కాకపోతే అదైతే మనకి ఈరోజు అయితే టెలికాస్ట్ అవ్వలేదు, రేపు ఉండొచ్చు చెప్పలేము. సో ప్రాంక్ చేశారట గొడవ జరిగినట్టు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇంత మటుకే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్ బాయ్, ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. Okay bye.